10 రోజుల పాటు నిర్వహించనున్న ఈ వైద్య శిబిరాన్ని స్థానిక గ్రామాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని మంచి కంటి చూపులు పొందాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. మర్రిపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్ఆర్ఐ కోరపాటి ప్రియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శంకర్ నేత్రాలయ వారి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో కలిసి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మర్రిపాడు గ్రామంలో ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ కోసం 95 లక్షలతో జల్ జీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన చేశామని తెలిపారు.
నేను అనుకున్నాను మెడికల్ క్యాంప్ పెడితే అనేక రకాల టెస్టులు చేస్తున్నారు. ఇవాళ మన ఆత్మకూరు రూరల్ మండలంలో ఇవాటి మన ప్రభుత్వ అడ్వైజరు, డిఫెన్స్ అడ్వైజరు మహిమలూరులో సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇటీవలే మహిమలూరులో అపోలో హాస్పిటల్స్ వాళ్ళని తీసుకొచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు. ఎందుకు ప్రత్యేకంగా మరి ఈరోజు ఒక కంటి వైద్యం చేయించాలని వీళ్ళు పూనుకున్నారు అని చెప్పి ఆనాడు ఆలోచించే పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అర్థమైంది, తండ్రి తల్లి ఇద్దరు రెండు కళ్ళలాగా విద్య వైద్యాన్ని ప్రోత్సహించారు కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి ఎవరికైతే కంటి చూపు తక్కువ అవుతుందో, ఎవరికైతే కంటి చూపు ఇంకా అవసరమైన మెరుగైన పరిస్థితులు కావాలనో ఆ విధమైనటువంటి వైద్యం చేయించాలి అనేటువంటి తపన తలంపుతో ఇవాళ శంకర నేత్రాలయం వాళ్ళతో మాట్లాడి 2 ఆపరేషన్ థియేటర్ల లాంటి వెహికల్స్ ఇక్కడికి తీసుకొచ్చి ఆ వెహికల్స్లోనే ఆపరేషన్ చేయించే కార్యక్రమం 1100 1200 మంది ఎన్రోల్ కావడం జరిగింది. అయితే అందరికీ కంటి చూపు చూపించుకోవడానికే వచ్చారంటే అనేక మంది అనేక రకాల వృద్ధాప్యంలో వచ్చేటువంటి ఈ యొక్క అనారోగ్య పరిస్థితుల్ని చూపించుకోవడానికి రావడం జరిగింది.
ఆత్మకూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారి ఈ గ్రామానికి రావడం జరిగింది. దాదాపుగా కొన్ని వేల ఆపరేషన్స్ చేస్తుంటారు. మొన్న రీసెంట్గా వింజమూరులో కూడా వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది కూడా ఆన్ సైట్ ఆపరేషన్స్ చేయడం అంటే ఎక్కడికో మనకు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేయించుకోకుండా ఇక్కడే టెస్ట్ చేసి ఆన్ సైట్లోనే షెడ్యూల్ చేసి చేయడం అనేది ఇక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా, అంతే కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వారు హాస్పిటల్కి వెళ్ళి నెల్లూరు దాకా వెళ్ళి చేయించుకోలేని పరిస్థితి కొంతమందికి ఉంటుంది. వాళ్ళకి ఎంతో ఉపయోగకరం ఇది.
ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ బాబు గారితో నేను కలిసి సోమశిల, అలాగే సర్వశిక్ష అభియాన్, స్కిల్ డెవలప్మెంట్, ఇతర విద్యాశాఖ అధికారులు, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో మొదటగా ఈ మండలంలో పుట్టి పెరిగి తండ్రి విద్యా వ్యాప్తి కోసం పనిచేస్తే తల్లి వైద్య వృత్తిలో వైద్యాన్ని అందించి ఈరోజు అమెరికాలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి కుటుంబంలోని ప్రియా శ్రీధర్ దంపతులు వారి అమ్మాయి లాస్య వీళ్ళందరూ కలిసి శంకర నేత్రాలయం సౌజన్యంతో ఈ ప్రాంతంలో పక్క ఉదయగిరి ప్రాంతంలో ఉన్నటువంటి వృద్ధులకు, ఇతర కంటి చూపు సమస్యలు ఉన్న వాళ్ళకి వైద్యం చేయించడానికి, అవసరమైతే క్యాట్రాక్ట్ ఆపరేషన్లు కూడా చేయడానికి 2 శంకర నేత్రాలయం ఆపరేషన్ థియేటర్ల కలిగినటువంటి వాహనాలతోటి ఈరోజు ఏర్పాటు చేయడం.